హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్తే నేను మిమ్మల్చారి విశ్వకర్మ ఫ్రెండ్స్ మీకు చెప్పబోయేది లాంగ్ స్టోన్ వర్క్ అండి చాలా మంచి మోడల్ ఇది చాలా వేడి కూడా చాలా ఎక్కువ ఉంది ఒకసారి ఫస్ట్ మొత్తం మోడల్ మొత్తం చూడండి ఒకసారి డిజైన్ మెత్తం చూడండి ఒకసారి క్లియర్గా చూపిస్తాను చూడండి ఒకసారి వాలర్ ఉంది ఇదండి మనకి వైట్ స్టోన్స్ వచ్చాయండి చాలా है 8 గ్రాం కోర చేశారు సర్ వర్కు మొత్తం చూడండి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఈ ఫోటర్ కంటి ఉంటా మా క్యామేజ సుందర సుందర সুন্দর కొడు రోట్ ఓయ్ ఏ ఏ ఏ తెగే ఇద middle మనకి పీకాక్ లు వచ్చాయండి కనిపిస్తుందా మీకు పికాక్స్ అనమాట ఇవన్నీ పికాక్స్ తర్వాత మనకి ఫ్లవర్ టైప్ వచ్చింది మళ్ళీ మనకి వైట్ స్టోన్స్ వచ్చాయి చూడండి ఇందులో చాలా బాగుంటుంది నెక్లెస్ ఇది ఆ రెడ్ కలర్ అన్ని మనకి రూబీ అనమాట మనకి పచ్చలు ఉంటారు కదా రియల్ స్టోన్స్ అవన్నీ కూడా एकसर डिजाइन में तो చూడండి మెత్త మల అదే మోడల్ కొద్ది మనకి ఫైనకి ఎల్ని నాకొట్టి సై పికాక్ సైజ్ నే మనకు కొద్ది చిన్న సైజ్ అయిపోయింది సో చూడండి మీరు ఫ్లాట్ సైజ్ గా కజ్నే వాలాయ్ ఏ కన్సోల్ లో సర్వాలి మాస్ లో ఉంటే సర్వాలి అది మనం బేసిగైనే और कितना लाग बीते केडे 11 दो यार तो देखो मेरे हाथ भरते का जेदी जे जे वाले सब लाइक बे जेदा भी आज जेदी वाले वाल कोटा लाइक बीन ते केटे ने आराम दी दो जेदी वाले सब लाइक कर मार ग्लास को चोर को कोई बंदूक छेरे वो इधर थोड़ा डिज़ाइन माने कि ट्रांसलेशन है पेंट का बट माने कि तो चिन्ह से बच्चे से कर माने कि पिकअप से नहीं डाले कौन किरकिरे नीचे का చూడండి సేమ్ అదే మోడల్ వస్తుంది సేమ్ అదే ఇక్కడికి మనకి ఇంకా బ్యాక్ చైన్ రాలేదు ఇక్కడ మనం బ్యాక్ చైన్ వేసుకోవాలి ఇంకా బ్యాక్ చైన్ చేయలేదు ఇంకా వాస్తవానికి ఇంక పాలిష్ కూడా కాలేదండి పాలిష్ అయిపోయిన తర్వాత మనకి ఇంకా కలర్ కొద్ది ఇంకా డార్క్ కలర్ వస్తుంది ఇంకా పాలిష్ కాలేదు ఇది ఓన్లీ స్టోన్ ఫిట్టింగ్ మాత్రమే అయింది ఆ తర్వాత ఈ లాకెట్ వచ్చేసి మనకి కింద మనకి గోల్డ్ బాల్స్ వస్తాయండి పెద్ద పెద్ద గోల్డ్ బాల్స్ వస్తాయి ఈ మధ్య కంప్లీట్ అయిపోయిన తర్వాత చాలా బాగుంటుంది వర్క్ ఇది చూడండి మీరు అలా వస్తుందండి దీని దీన్ని టోటల్ వెయిట్ వచ్చేసి మనకి ఎనభై గ్రాములు అండి ఎనిమిది తులాలు ఎనిమిది తులాలు అయింది చాలా బాగుంది ఇది మెత్త కింద ముత్యాలు కూడా మెత్త మళ్ళిన తర్వాత నేను మళ్ళీ మీకు మనకి ఇక్కడ కూడా ముత్యాలు వస్తాయండి ఇక్కడ ఉన్నాయి కదా ఇక్కడ వరకు మనకి కొండలు ఇక్కడ వరకు కూడా మనకి బిడ్స్ వచ్చే అవకాశం ఉంటుంది ఇవన్నీ నేను కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను చాలా బాగుంటుంది నెక్లెస్ వచ్చేసి ఓకేనా ఫ్రెండ్స్